Ram Charan career ని పక్కాగా ప్లాన్ చేసుకుంటున్నారా? దేని తర్వాత ఏం చేయాలో ఆయనకు ఆల్రెడీ క్లారిటీ ఉందా? ఆ ప్లాన్ ప్రకారమే మూవ్ అవుతున్నారా? ఆయన ప్రెజెంట్ ఫిల్మోగ్రఫీని దగ్గరగా గమనిస్తున్న వారందరూ ఈ విషయం గురించి ఆసక్తికరంగా మాట్లాడుకుంటున్నారు.
ట్రిపుల్ ఆర్లో చరణ్ పర్ఫార్మెన్స్ స్కిల్స్ చూసిన వారు మరేం పర్వాలేదు, ఇక ఎలాంటి రోల్లో అయినా చరణ్ ఎరగదీస్తాడు అని ఫిక్స్ అయ్యారు. ఆ రేంజ్లో మెప్పించారు చెర్రీ. ఎమోషన్, యాక్షన్, డిక్షన్ అన్నింటిలోనూ పర్ఫెక్ట్ అనిపించుకున్నారు. ఆ తర్వాత తండ్రితో కలిసి నటించిన ఆచార్యలోనూ తన పార్టు కేక అనిపించేలా చేశారు. సినిమా ఫ్లాప్ కావడంతో శ్రమ వృధా అయిందన్నది వాస్తవం. ఇప్పుడు చరణ్ చేస్తున్న game changer political action thriller. ఇందులో డ్యూయల్ రోల్స్లో కనిపిస్తారు. ఈ సినిమా చెర్రీ కెరీర్లో the best movie అవుతుందనే మాటను కాన్ఫిడెంట్గా చెప్తున్నారు దిల్ రాజు. శంకర్ ఈ సినిమాతో హిట్ కొట్టడం పక్కా అనే మాట కూడా వినిపిస్తోంది. గేమ్ చేంజర్ తర్వాత బుచ్చిబాబు సెట్స్కి వెళ్తారు Ram Charan. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కనుంది ఈ సినిమా. ఈ చిత్రంలోనూ చెర్రీ ద్విపాత్రాభినయం చేస్తారనే వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇప్పటిదాకా టచ్ చేయని స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ కోసం ఫ్యాన్స్ కూడా ఈగర్గానే వెయిట్ చేస్తున్నారు. చరణ్ సుకుమార్ కాంబినేషన్లో తెరకెక్కబోయే సినిమా ఇంట్రడక్షన్ సీన్ నాకు తెలుసు, గూస్ బంప్స్ వచ్చేశాయని ఆ మధ్య భలే హైప్ క్రియేట్ చేశారు రాజమౌళి. జక్కన్న ఆ మాట అన్నప్పట్నుంచి ఈ సినిమా ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని వెయిటింగ్ జనాలు. పక్కా రూరల్ విలేజ్ డ్రామాగా స్క్రిప్ట్ రెడీ చేశారట సుక్కు. రంగస్థలాన్ని మరిపించేలా ఉంటుందనే టాక్ మొదలైంది. సో ఇంకో 2-3 ఏళ్ల వరకు దేనికదే స్పెషల్ జానర్లో మెప్పించడానికి రెడీ అవుతున్నారు గ్లోబల్ స్టార్.